హజరత్ గారు ముఖ్యంగా వీరి తాత ముత్తాతలు రంగారెడ్డి జిల్లా వాస్తవ్యులు పర్కి పర్కి అనే గ్రామం నుండి వీళ్ళ సంబంధం ఉంది. వాళ్ళ ముత్తాత ముత్తాతలు మత ప్రచారం చేసుకుంటూ మా చివరకు కదిరికి చేరినారు. ఇక్కడే Kadiri ఉన్నత పాఠశాలలో ఆరవ తరగతి వరకు చదివినారు. తెలుగు తెలుగు ఆ సంవత్సరం అనేది లేదు, కరెక్ట్గా లేదు. ఆరు ఆరు వరకు చదివినారు. తర్వాత వచ్చి పద్దెనిమిదవ ఏటనే ఖురాన్ పఠనం చేసినారు, ఖురాన్ హాఫీజ్ చేసినారు. ఓ ఆయన శరీర అవయవాలు ఎక్కడ అక్కడక్కడ పడి ఉంటాయి. ఏం నాన్నగారు ఇట్లా ఎవరో హత్య చేసేసినారు, అట్లా అట్లా అయిపోయి నాన్నగారికి ఎవరో హత్య చేసేసి పడేసినారు అన్ని అవయవాలంటే అది వేరే చోట పోతే సజీవంగా కూర్చుండే కూర్చొని కనిపిస్తాను అన్నమాట. ఆ విధంగా చేసేవాడు.
Welcome back to our channel. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సృష్టికర్త అయినటువంటి ఆ అల్లా పేరుతో ఈ వీడియోను స్టార్ట్ చేయబోతున్నాను. ప్రజెంట్ మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా Kadiri పట్టణంలో వెలిసిన సయ్యద్ హైదర్ వలీ రహమతుల్లా అలై గారి దర్గాను ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఈ దర్గా యొక్క హిస్టరీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఖాదిం గారితో అడిగి తెలుసుకుందాం రండి. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం రహమతుల్లాహి వబరకాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాతు వస్సలాము అలైక యా సయ్యదుల్ అంబియా వల్ ముర్సలీన్. మహాశయులందరికీ, హిందూ ముస్లిం సహోదరులందరికీ నా నమస్కారం. అస్సలాము అలైకుం. నేను హజరత్ సయ్యద్ షా హైదర్ షా వలీ నానా రహమతుల్లాహి అలైహి గారి పీఠాధిపతిని. హజరత్ హైదర్ షా వలీ నానా రహమతుల్లాహి అలైహి గారు వారి గురించి రెండు లైన్లు చెప్పదలుచుకున్నాను. హజరత్ గారు ముఖ్యంగా వీరి తాత ముత్తాతలు రంగారెడ్డి జిల్లా వాస్తవ్యులు పర్కి పర్కి అనే గ్రామం నుండి వీళ్ళ సంబంధం ఉంది. వాళ్ళ ముత్తాత ముత్తాతలు ఓ మత ప్రచారం చేసుకుంటూ మా చివరకు కదిరికి చేరినారు. దైవ సందేశం పెద్దలకు చెప్పుకుంటూ కదిరికి విచ్చేసినారు. ఆ తర్వాత వాళ్ళ ముత్తాత వచ్చి పెద్ద హకీం అన్నమాట. హకీం అంటే భూతాలు గీతాలు అంతా చేసేవాళ్ళు, ఇది క్యూర్ చేసేవాళ్ళు అన్నమాట.
అదే విధంగా చాలా ఇక్కడ Kadiri వచ్చి చాలా పాపులర్ అయినాడు. ఆ తర్వాత ఒక కర ఇక్కడ సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో కుమ్మర వాళ్ళపల్లి అని ఒక గ్రామం ఉంది, చిన్న గ్రామం ఉంది. ఆడ స్థిరపడినారు. ఆడే కొన్ని రోజులు ఉన్నారు. అక్కడ కరణం గారి కుమార్తెకు చాలా అనారోగ్యంగా ఉండింది. వాళ్ళు ఏదో ప్రేతాత్మ ఇది చేస్తూ ఉంటే ఆ ప్రేతాత్మని విడిపించి వా చాలా విధాలుగా కోల్పోయినారు వాళ్ళ హజరత్ గారి ముత్తాత గారు. సుమారుగా ఒక రెండు వందల సంవత్సరాల కిందట అన్నమాట ఇది. తర్వాత ఆ కరణం గారు వచ్చి ఆయనకు ముగ్ధులై ఆ శిష్యులు శిష్యరికంలో చేరి అక్కడ సుమారుగా ఒక ఐదు ఎకరాల భూమిని ఆయనకు రాసిచ్చి అక్కడే స్థిరపడాలని ఆయన రిక్వెస్ట్ చేసుకున్నారు. అదే రిక్వెస్ట్ ఆయన అనుమతించి ఆడే స్థిరప ఆ కుటుంబ సమేతంగా అక్కడే నివసించసాగారు. అదేవిధంగా వాళ్ళ మూడవ ఏంటంటే హజరత్ సయ్యద్ హైదర్ షా నాన్న మూడవ తరం హజరత్ హైదర్ షావలి నాన్న గారు చిన్నప్పటి నుంచే, బాల్యం నుండే దైవ దైవ చింతనలో మగ్ధులై ఉండేవారు. ఆరో ఇక్కడే Kadiri ఉన్నత పాఠశాలలో ఆరవ తరగతి వరకు చదివినారు. తెలుగు తెలుగు ఆ సంవత్సరం అనేది లేదు, కరెక్ట్గా లేదు. ఆరు ఆరు వరకు చదివినారు. తర్వాత వచ్చి పద్దెనిమిదవ ఏటనే ఖురాన్ పఠనం చేసినారు, ఖురాన్ హాఫీజ్ చేసినారు. ఆ తర్వాత వచ్చి వెంటనే బ్రిటిష్ బ్రిటిష్ ప్రభుత్వంలో పోలీసుగా చేరినారు అనమాట. పోలీసుగా చేరినారు. అదే కొన్ని రోజులు పోలీసుగా ఉద్యోగం చేసుకుంటే ఉన్నారన్నమాట. పోలీసుగా ఉద్యోగం చేసుకుంటానే కడప పీఠాధిపతి అయిన ఈ హజరత్ సయ్యద్ షా మగ్దుముల్లా హుసేని చిష్తివుల్ ఖాదరి గారి కి కలిసినారన్నమాట. ఆయన శిష్యరికంలో చేరి ఆయన మహిమలు ఆయన నుండి శిష్యరికం పొంది మళ్ళా అప్పటి నుంచి ఆయన మగ్ధులై అప్పటి నుంచి ఉద్యోగంలో అంత ఇంట్రెస్ట్గా చూపించే లేకపోయినారు దైవ చింతనలో. కొన్ని రోజులు డ్యూటీ చేసుకుని కొన్ని రోజులు కనిపించకుండా పోయేది. అదే చేస్తూ ఉంటే బ్రిటిష్ ప్రభుత్వాలు ఆయన ఉద్యోగం నుండి తొలగించినారు. తొలగించి అదే ఆయన పట్టించుకునేవారు కాదు. శేషాచలము ఆ తర్వాత వచ్చి ఎక్కువ భక్తితో మజ్జు అంటే ఒక ఇది ఒక మజ్జుగా మారిపోయినారు. అంటే ఒక ఏమంటారు పిచ్చి కాబట్టి మ్యాడ్ మ్యాడ్ అంటే దైవ చింతనలు అంటే ఇది కాదు.
మర్చిపోయి తన ఆ విధంగా అయినాడు. ఆ విధంగా తపస్సు చేసుకుంటా శేషాచలం కొండలు, అనేక కొండల్లో ఆ తప్పు ఇది చిల్లాలు చేసినారు. నాన్నగారు చిల్లాలు చేసుకుంటూ దేవి వచ్చేవారు కాదు. ఆ ఆయన ముఖ్యంగా ఈయనకు వచ్చి హజరత్, ఈయన తండ్రి హజరత్ సయ్యద్ బుడన్ సాబ్ సయ్యద ఆలంబి గారు అన్నమాట. వీరికి ఇద్దరు కుమారులు. మొదటి కుమారుడు సయ్యద్ ఫఖ్రుద్దీన్ సాహాబ్, ఈ రెండో కుమారుడు వచ్చి హజరత్ సయ్యద్ హైదర్ షావులి నానా రహమతుల్లాహి. మొదటి కుమారుడైన సయ్యద్ ఫక్రుద్దీన్ సాబ్ గారు ఆయన అన్న కాబట్టి ఆయన గురించి చింతించి అక్కడక్కడ వేరు చెప్పేవారు అనమాట. ఆ కొండల్లో ఉండారు, ఆ అడవిలో ఉండారంటే ఆయన పోయి ఆయన పిలుచుకొని వచ్చి ఇంటికి పిలుచుకొని వచ్చి ఆయనకు ఏదో ఇది ఒక నచ్చ చెప్పి అట్లా ఇది చేసి ఆయనకు చెప్పినా ఆయన వినేవాడు కాదన్నమాట. అదే రీతిలో అదే రీతిలో కొనసాగు రెండు రోజులు ఒకసారి కట్టి కూడా ఉన్న కట్టేసినాడు అన్నమాట. తాడుతో కట్టి ఉన్నా కానీ ఆయన తాడు ఏమో అట్లే ఉంది, ఆయన మాత్రం మాయమైపోయినాడు. ఆయన అది ఒక మహిమ అయింది. మళ్ళా చివరకు వదిలేస్తారు, ఆయన ఏం చేసుకోలేమని. అదే విధంగా అనేక మహిమలు చూపిస్తున్నారు. ఆయన ఒకేసారి రెండు మూడు చోట్ల కనిపించాడు అన్నమాట. వాళ్ళు చూసిన వాళ్ళు ఇచ్చే మీ నాన్న అక్కడి నుంచి చూస్తున్నారు, అప్పటే ఈడు వచ్చేసినారే ఆ విధంగా ఒకటే ఒకేసారి రెండు మూడు చోట్ల పలు చోట్ల కనిపించేవారు. ఆ చూసిన వాళ్ళు సుమారుగా ఎనభై రెండు సంవత్సరాలు మాత్రమే అయింది కాబట్టి ఒక తొంభై ఎన నూరేళ్ళు అట్లా వయసు ఉన్నవారు ఆయన గురించి మొత్తం చూసిన వాళ్ళు ఉండారు. ఇప్పుడు కూడా వాళ్ళు చెప్తా ఉంటారు మనకు మాకు ఈ విధంగా నాన్నగారు చేసేవాళ్ళని. అదే ఇంకా ఆయన శరీర అవయవాలు ఎక్కడ అక్కడక్కడ పడి ఉంటాయి. ఏం నాన్నగారు ఇట్లా ఎవరో హత్య చేసేసినారు, అట్లా అట్లా అయిపోయి నాన్నగారికి ఎవరో హత్య చేసి పడేసినారు అన్ని అవయవాలంటే అది వేరే చోట పోతే సజీవంగా కూర్చుండే కూర్చొని కనిపిస్తాను అన్నమాట. ఆ విధంగా చేసేవాడు. అదే అదే రీతిలో చాలా మహిమలు చెప్పినారు. చివరకు వచ్చి ఆ జూన్ నెల పన్నెండవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో గతించినారు ఆయన. గతించినాడు. అప్పటి నుంచి అనవాయితీగా ఆయన Urus ప్రతి సంవత్సరము రజ్జబు నెల అంటే ఇస్లాం ఎరా ప్రకారము అర రజ్జబు నెల ఒకటవ తేదీ ఒకటవ తేదీ ఆయన ఆయన కాబట్టి రజ్జబు నెల పదకొండవ తేదీ నుండి ఆ గంధ గంధ మహోత్సవాలు, Urus మహోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట. ఎనభై రెండో ఇది ప్రస్తుతం ఎనభై రెండవ Urus మహోత్సవం ఇప్పుడు జరుగుతూ ఉంది. అదేవిధంగా మేము ఎవరంటే ఆయన వంశస్థలము అంటే సయ్యద్ ఫక్రుద్దీన్ సాబ్, ఆయనకు మజ్జు ఇది మజ్జు అంటే పెళ్లి లేదన్నమాట. పెళ్లి లేదు, అంతా త్యాగించినాడు మొత్తం జీవి ఇది జీవితాన్ని త్యాగించినాడు, దైవ చింతనలో మొత్తం త్యాగించినాడు.
అంటే వాళ్ళ ఫస్ట్ కొడుకు వాళ్ళ
ఆ, వం- సయ్యద్ ఫక్రుద్దీన్ సాబ్ వాళ్ళ అన్న, నాన్నగారి అన్న, సొంత అన్న గారి మేము వంశస్థులం అన్నమాట. నేను మ- మ- సయ్యద్ ఫక్రుద్దీన్ సాహబ్ గారికి ముగ్గురు కుమారులు. ప్ర- మొ- మొదటి కుమారుడు సయ్యద్ కాసిం సాహెబ్, సయ్యద్ హుసేన్ సాహెబ్, సయ్యద్ బుడన్ సాహెబ్ అని. ఆ, ప్రథమ కుమారుడైన సయ్యద్ కాసిం సాహెబ్ గారికి వచ్చి ఒకే ఒక కుమారుడు. ఆయన సయ్యద్ పర్కి సయ్యద్ పీఠాధిపతి. ఆయన కూడా సయ్యద్ హైదర్ షా- హజరత్ సయ్యద్ ఇబ్రాహిం నిజామీ చిష్టివుల్ ఖాదరి సాహబ్ ఆయన కుమారుడు. ఆయన ఆయనకు వచ్చి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు కుమారులు నేను వచ్చి ఆ, ఆ, నేను ఒక కుమారుణ్ణి. ఆ, మా నాకు నాకు మా నాయన వచ్చి సజ్జాద్ ఇది ఇచ్చినారు అనమాట. పీఠాధిపత్యం నాకు వంశపారంపర్యంగా ఇచ్చి ఇచ్చినారు. ప్రస్తుతం వచ్చి నేను ఇలా పీఠాధిపతిగా వ్యవహరిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక కమిటీ కూడా మా పెద్దల మా తాత కాలంలోనే ఒక కమిటీ ఏర్ప అభివృద్ధి కోసం, దర్గా అభివృద్ధి కోసం ఒక కమిటీని ఏర్పరిచినారు. వివిధ కమిటీలో చాలా మంది ఉన్నారు. మ- మ- పాత ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి కమిటీలో కేఎం ఖాదర్ బాషా సాహబ్ గారు ప్రెసిడెంట్ గా ఉన్నారు. కేఎం కే కటికపిల్ల ఆ, ఖాదర్ బాషా సాహెబ్ గారు సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. అదే ఇంకా చాలా మంది కమిటీలో ఉన్నారు. వాళ్ళంతా తమ విధులు నిర్వహిస్తున్నారు. మేము కుటుంబ ఆ, మా ఇంటి నుండే ఇప్పటికి కూడా ఎనభై రెండు సంవత్సరాల నుండి మా ఇంటి నుండే గంధ మహోత్సవం బయలు ఆ, నాన్నగారి బయలుదేరి నాన్నగారి సన్ని చేరుతారు. అంటే మా ఇంటి నుండే గంధము ఎనభై రెండు సన్నవాయితీగా వస్తాను అన్నమాట వంశపారంపర్యంగా. మే- మేము కమిటీలు వచ్చి మారుతా ఉన్నాయి. అంటే వ- దినాలు గడిచే కొద్దీ ఇప్పుడు కమిటీలు వస్తా ఉంటారు. మేము వచ్చి ఆ, ష- ఇది పీఠాధిపత్యం మా వంశస్థుల నుండి వస్తా ఉన్నారు. కలిసి మెలిసి మేము కమిటీ వాళ్ళు మేమంతా కలిసి సపోర్ట్ ఒకటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో సపోర్ట్ చేసుకుంటూ ఈ Urus కార్యక్రమాలను జరుపుకుంటున్నాను.
అమ్మ, ఇక్కడ నాన్నగారు పరమపదించిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఏమన్నా కరామతులు ఏమన్నా చూస్తారా?
ఉమ్. చాలా చాలా కరామాలు చూపించారు. అదే చెప్పాలంటే చాలా ఉంది. అదే విధంగా ఆ, పట్టించుకునే ఓ- ఆ, కుక్కలు పిల్లులకు అంతా వ- వ- పక్కన కూర్చోబెట్టి ఆయన వా- అక్కడ కూర్చో భోంచేస్తా అంటే ఈయన ఇక్కడ భోంచేసేవారు కలుపుకొని ఆ విధంగా ఆ, చేసేవారు. అదే విధంగా ఆ, ఏ వాళ్ళు ఏ ఆ, ముందే ఫ్యూచర్ గురించి ముందే చెప్పేవాడు అన్నమాట. ఫలానా మీకు ఈ విధంగా ఇది మేలు జరుగుతుంది ఫ్యూచర్ గురించి. అది ఒక ఏమైందంటే ముఖ్యంగా ఒక ఆ, వైశ్య వైశ్య కోమటోళ్ళు కోమటోళ్ళు వైశ్య గానికి చాలా ఏళ్ళుగా ఒక కేసు నడుస్తూ ఉండింది కోర్టులో. కోర్టులో నడుస్తా దానికి పరిష్కారం దొరక ఆయన ఏదో చింతనలో పోతా ఉన్న నాన్నగారు పిలిచి ఏమి ఆయనకు వచ్చి చెప్పుతో కొట్టినారు. కొట్టిపో నీకు నీకు మేలైపోతుంది అని. ఆయన ఏదో నాకు చెప్పుతో కొట్టేసినారని బాధపడినారు. అక్కడ ఉండేవాళ్ళు నీకు ఏదో మేలు జరుగుతుంది అందుకుంటున్నట్టే మరుసటి రోజున ఆయన కేసు కొట్టి కొట్టివేసి క్లియర్ చీట్ ఇచ్చినారు అన్నమాట. అదే హిందువులు ముస్లింలే కాక హిందువులు చాలా మంది భక్తులు ఉన్నారు నాన్నగారికి. ప్రస్తుతం ఇక్కడ ఉండే ఇప్పుడు నాన్నగారు ఇప్పుడు సమాధి అయిన స్థలము ఒక వైశ్య గారు ఇచ్చిందే అన్నమాట. నలభై ఇక్కడ స్థలము సమ్మేళనం. ఇప్పుడు నాన్నగారు ఆయన కళ్ళలో, ఆయన పేరు నాకు గుర్తులేదు, ఆయన కళ్ళలో వచ్చి ఫలానా రోజు నా అయిపోతా ఇది నేను పరమతిస్తాను, నాకు నీ స్థలంలో నాకు స్థలం ఇవ్వాలని స్వప్నంలో చెప్పినారు అన్నమాట. సో ముందు స్వప్నంలో చెప్పింటే అదే విధంగా అని నాకు స్వప్నంలో నాన్నగారు ఇట్లా చెప్పినారు కాబట్టి నా స్థలంలోనే ఇట్లా అడిగినారు, నేను స్థలంగా ఇస్తానని నలభై సెంట్ల, ఇప్పుడు ప్రస్తుతం ఈ దర్గా ఉండేది నలభై సెంట్ల స్థలం వచ్చి ఆయన ఫ్రీగా ఇచ్చినాడు. ఆ తర్వాత కమిటీలు వచ్చి రెండు ఎకరాలు కొన్నారు వెనకల. ప్రస్తుతం అంటే ఒక వయసు ఇచ్చిండే స్థలం, ఆయన ఆయన భక్తుడు ఇచ్చిండే స్థలంలోనే ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు. అది ఒక అది కూడా ఇది
ఏమన్నా ఆయన ఇప్పుడు కూడా ఏమన్నా కరామత్లో కొనసాగిస్తాను?
చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. దైవ ఇది భేతాత్మలు పట్టిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు ఇది కూడా జరుగుతూ ఉంటుంది వాళ్ళకు. అన్ని మహిమలు చాలా ఇది అన్ని కాదు అని చెప్పుండేది. ప్రతి నిత్య నిత్యం వస్తూ ఉంటారు వీళ్ళు, ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. దర్గా లొకేషన్ వచ్చి మదనపల్లి రోడ్. మదనపల్లి రోడ్డు ముందు బైపాస్, ఇప్పుడు వేరే బైపాస్ కూడా పడింది, ఓల్డ్ బైపాస్ అన్నమాట. ఓల్డ్ బైపాస్ రోడ్డు సైడే, రోడ్ మధ్య టౌన్ లోనే ఉంది అన్నమాట. ముందు సైడ్ లో ఉండింది ఇది టౌన్ కొంచెం పక్కలో. ఇప్పుడంతా టౌన్ ఎలాబరేట్ ఇది అయిపోయి విస్తరించిపోయి నువ్వు టౌన్ సెంటర్ లో వచ్చేసింది అన్నమాట. ఈయన పూర్తి పేరు వచ్చి పరికి పరికి సయ్యద్ హైదర్ షా, హైదర్ షా ఓలి. ఆయనకు వచ్చి నానా అని దాని ఎక్కువగా నానా అని పిలువడతారు. హైదర్ షా ఓలి పేరు అయింది. మొత్తం నానా అంటే ఈ చుట్టుపక్కల చుట్టుపక్కలంతా అంటే మా మన జిల్లానే కాదు చుట్టుపక్కలంతా జిల్లాలో కూడా ఆయన నానా పేరుతోనే పిలుస్తారు అన్నమాట. నానా పేరుతోనే ప్రఖ్యాతిగాంచినారు నానా. పేరు చాలా మందికి తెలియదు. ఆయన పేరు వచ్చి హజరత్ సయ్యద్ హైదర్ షావులి ఉర్ఫ్ నానా రహమతుల్లా, ఉర్ఫ్ నానా రహమతుల్లా, ఉర్ఫ్ ఉర్ఫ్ మాత్రం ఎక్కువ ఉంది అన్నమాట. ఆయన మజ్జూబ్, మజ్జూబ్ అంటే ఆయనకు సర్వాన్ని త్యాగిస్తారన్నమాట. మజ్జు అని అది అరబిక్ ఒక వర్డ్ అన్నమాట. మనము పిచ్చి అని చెప్పకూడదు అన్నమాట. పిచ్చి అంటే అది వేరే విషయం అయిపోతుంది. మజ్జూమ్ అంటే దైవ చింతనలో. అదే విధంగా ఇంతకు ముందు కూడా పెద్ద పెద్ద మజ్లూబులు ఉండారు. మజ్లూబులు ఉంటే మొత్తం ఆయన సర్వస్వము అల్లాకే అల్లాకే సమర్పించుకున్నారు వాళ్ళు. యోగాన్ని అల్లాకే సమర్పించుకుని భక్తులు అంటే ఎవరైనా ఏమన్నా వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నా వాళ్ళకు ఆ ఏ విధంగా కష్టాలు వాళ్ళని ఆదుకొని ప్రజల కోసమే వాళ్ళు జీవించినారు.
షిరిక్ షిరిక్ అంటే షిరిక్ అంటే అర్థం చెప్తారా?
షిరిక్ అంటే నాకు కొంచెం తెలుగు కొంచెం తక్కువ వస్తుంది.
షిరిక్ షిరిక్ మానవ
शिर्क शिर्क इसे कहा जाता है जो अल्लाह के बराबर, जो अल्लाह ताला है, सिर्फ अल्लाह की इबादत करना है। हर एक को भी अल्लाह, सिर्फ अल्लाह की इबादत करना है। अब आप सल्लल्लाहु अलैहि वसल्लम के जो फरमान है उसी को मानना है। जो अल्लाह के बराबर, यानी कि अल्लाह के बराबर में उसे करना, किसी को मानना, वो सिर्फ शिर्क का है। यहाँ बेशक यह यहाँ आने वाले सब वली समझ के आते हैं कि हैदर शाह वली नाना रहमतुल्लाह अलैह को एक वली समझ के आते हैं, उसके से अलावा कुछ नहीं। अल्लाह वली, अल्लाह का तो अल्लाह के बराबर किसी को उठाना उसे शिर्क कहा जाता है। मगर ये लोगों को क्या है कि ये लोग शिर्क करते हैं, लेकिन महा हकीकत में यहाँ जाने वाला कोई क्या आप बोलो, आप क्या अल्लाह समझ के आते हैं? एक वली समझ के ही आते हैं ना, वो वो शिर्क नहीं होता वो। हाँ वैसा
దవా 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 మే శిఫా శిఫా
वो सिर्फ अल्लाह है, मगर डॉक्टर जरिया है। वैसा वैसा वली हमें जो गुनहगार लोग हैं, हमें हमारी दुआ अल्लाह अल्लाह के यहाँ पहुंचना बहुत मुश्किल है। ये मकबूल बंदे हैं अल्लाह के, अल्लाह के दोस्त हैं। अल्लाह को उनके अल्लाह की याद में ये हो जाते हैं। तो अल्लाह इनके जो इनकी फरियाद जो भी है अल्लाह जल्दी से जल्द कबूल कर लेता। इसलिए हम सब यहाँ आते हैं हमेशा। ये वलियों के वलियों के मज़ारों पर हमेशा अल्लाह ताला के रहमत के बारिश होती थी, हमेशा नुज़ुल नुज़ुल होता था। हमें भी यहाँ गए तो हमारे सर पे भी छींटे पड़ गए तो हमारा भी बेड़ा पार हो जाता है, उनको हमारा यकीन हमारा।